హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను ఈరోజు. నేను ఇది కందిపప్పు బీరపట్టు వేపుడండి, ఫ్రై అంటే పొడి కూరలాగా ఉంటుంది. కందిపప్పు చిన్న గ్లాసు నానబెట్టుకున్నాను. బీరపట్టు మన దగ్గర ఎంత ఉంటే అంత బాగుంటుంది. బీరపట్టు అచ్చంగా పట్టు ఇలా కడిగేసుకొని ఇలా ఒకసారి మిక్సీ చేసుకోవాలండి. అంటే కచ్చబిచ్చగా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. చూసారా, ఇలాగా ఆడేసుకొని శుభ్రంగా మనం ఒక దాంట్లో తీసుకొని అలా పుల్లలాగా ఉంటాయి చూసారా, పీచులాగా బీరపట్టుకి బీరకాయలకి సై ఒక వారంత పీచులాగా ఉంటాయి కదా, పీచులు ముందు తీసేవాలండి. నేను తీయలేదు ముందు. ఇలా పెనం పెట్టుకొని అందులో మనం తాలింపు పెట్టుకోవాలండి. కొద్దిగా నూనె వేసుకొని, అంటే అంతా నేను కొద్ది కొద్దిగా నూనె వాడతానండి, ఎక్కువ వాడను. కొన్ని ఇలాంటి కూరలు కానీ ఓన్లీ ఫ్రైలకి అయితే నూనె ఎక్కువ పడుతుంటుంది. దీంట్లో మినపప్పు మినపప్పు వేసుకోవాలండి తాలింపుకి. జీలకర్ర, ఈ చప్పటి కూరలు కాబట్టి మినపప్పు జీలకర్ర వాడతాము. ఎల్లుల్లిపాయ, ఆవాలు వాడమండి దీనికి. ఇలాగా ఎర్రగా వేయించేసుకున్నాక ఎండుమిర్చి తగిన కారం అండి. ఎండుమిర్చిని కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను. కరివేపాకు ఉన్నా పర్వాలేదు, లేకపోయినా ఆప్షన్ అండి. అందులోనే కందిపప్పు నానబెట్టిన కందిపప్పు వన్ అవర్ ముందు నానబెట్టుకోండి, అంటే మెత్తగా ఉడుకుతుంది. నానబెట్టుకున్న కందిపప్పు వేసుకొని అందులోనే బీరపట్టు కూడా ఇలా మిక్సీ చేసింది మనం కచ్చాబిచ్చగా దంచింది కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని మూత పైన కంచం పెట్టుకొని అందులో నీళ్లు వేసుకోవాలండి. ఆవిరి మీద ఉడుకుతూ ఉంటుంది, కిందన మాడిపోదు. అంటే కందిపప్పు ఉడకాలి కదా మనకి, అందుకని ఇలా కంచం మీద పెట్టుకొని నీళ్లు వేసుకొని ఆ నీళ్ళు కిందన ఆ కంచం తాలూకా నీళ్ళు కిందన పడి ఆవిరి వస్తుంటుంది. అప్పుడు బాగా ఉడుకుతుంది పప్పు. ఇందులో పసుపు వేయాలండి, నేను వేయడం మిస్ మిస్ అయ్యాను, మీరు వేసుకోండి పసుపు. పసుపు వేస్తే చాలా బాగుంటుంది ఇంకా కూర. కొద్దిగా పసుపు వేయలేదు నేను, అంటే ఉప్పు ముందు వేయకూడదండి. ఉప్పు వేస్తే కందిపప్పు ఉడకదు, అందుకని ఉప్పు ముందు వేయకూడదు. ఇదో చిన్న టిప్ అండి. కుక్కర్లో పెట్టినా కందిపప్పు పెట్టినా ఉప్పు వేయకూడదు. ఇలాగా అలాగా పప్పు ఉడికిన వరకు మనం అలా మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. మెత్తగా ఎప్పుడైతే ఉడికిందో అప్పుడు మనం తగిన సాల్ట్, మీకు అంటే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్, కానీ మీరు పసుపు వేసుకోవడం మర్చిపోకండి. ఇది ఎలా నెయ్యి నెయ్యి వేసుకొని అందులో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చప్పటి కూర చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. అంతేనండి.